రే కోయి కోయి కోయ బామారే సందమామ కోయి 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 బండి బంధురే.
బండి బంధురే రోడ్డుల జమారే భయ్య భజన జమారే యేసుజ ప్రభున్య దుల్పుల జమారే బండి బంధురే భయ్య బండి బంధురే.
కోయారే కోయి కోయి కోయ బాబా రే చందమామ కోయి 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 బండి బంధురే భయ్య బండి బంధురే.
కోయ్ కోయ్ కోని కోయ్. ప్రస్తుతం ఈ పాట సోషల్ మీడియా నుండి సెలబ్రిటీస్ డాన్స్ చేసే వరకు వెళ్ళింది. ఈ పాట గురించి, పాట పాడిన వ్యక్తి గురించి కంప్లీట్ వీడియో చేశాను. సినిమా లెవెల్లో ట్విస్ట్లుంటాయి, ఖచ్చితంగా చూడండి. మన భారతదేశంలో అనేక రకాల జాతుల వారు ఉన్నారు. వాళ్లకు వాళ్ళ భాషకు ఎలాంటి గుర్తింపు పొందకుండానే కనుమరుగైపోతున్నారు. వాళ్ళ జాతికి భాషకు ఎలాగైనా గుర్తింపు రావాలని, వాళ్ళ నాన్నగారి కోరిక, కుల పెద్దల కోరిక తీర్చాలని చిన్నప్పటి నుంచే వాళ్ళ భాషలో పాటలు పాడడం మొదలుపెట్టాడు. అతనే మన గురువప్ప అలియాస్ క్రీస్తుదాసు. తన పాట ద్వారా మనందరికీ కోయదొరల భాష గురించి తెలిసింది. గురువప్ప భద్రాచలం అడవులలో కుంట అనే గ్రామంలో కోయజాతికి సంబంధించిన వాడు. అడవి పరిస్థితి గురించి, అక్కడ ఉండే ప్రజల కష్టాల గురించి వివరించాడు. గురువప్ప అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది. కొన్నిసార్లు అడవిలోకి దొంగతనంగా స్మగ్లర్లు, దొంగలు వచ్చి అడవి సంపదను దోచుకోవడమే కాకుండా అక్కడున్న ఆడపిల్లలు ఘోరంగా పాడు చేసి చంపేసేవాళ్ళు. అదే టైంలో గురువప్ప పుట్టాడు. తను పుట్టగానే వాళ్ళ తండ్రి వాళ్ళ అమ్మని చంపేశాడు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని చంపడానికి రీజన్ లాస్ట్ లో తెలుస్తుంది. ఆడపిల్లలు స్మగ్లర్ల చేతిలో అన్యాయంగా బలవడంతో అందరూ బాధపడి వాళ్ళకొక రక్షకుడిని ఏర్పరచుకోవాలని అందరూ నిర్ణయించుకొని మన గురువప్ప అనే ఆడపిల్లల రక్షకుడిగా చేశారు. గురువప్పకు చిన్నప్పుడే వనమూలికలతో కూడిన ఒక పసరిని శరీరానికి ఎక్కించారు. ఆ పసరు మందు శరీరానికి ఇమిడిన తర్వాత భయంకరమైన విషసర్పాల విషాన్ని మెల్లమెల్లగా తినే ఆహారంలో ఇవ్వడం మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాల తర్వాత పూర్తిగా విషమనిషిగా మారి చెట్లపైనే ఉండేవాడు. ఆడపిల్లలను అనవసరంగా ఇబ్బంది పెడితే తన పళ్ళతో, చేతి వేళ్లతో కరిచి చంపేసేవాడు. అలా స్మగ్లర్ల నుండి చాలా మంది ఆడవాళ్లను రక్షించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పసరు మందుల శక్తి తగ్గి పాము విషం మొత్తం గుండెకు పట్టింది. రకరకాల క్షుద్ర పూజలు చేసినా, నాటు వైద్యం, ఆయుర్వేద మందులు ఎన్ని వాడినా తగ్గకపోవడంతో ఉస్మానియా హాస్పిటల్ కి తీసుకెళ్లారు. విషం మొత్తం శరీరానికి ఎక్కింది, బ్రతకడం కష్టమని చెప్పారు. అందరూ గురువప్పపై ఆశలు వదులుకొని ఏడవడం మొదలుపెట్టారు. చివరికి గురువప్ప నాన్న వాళ్ళ అమ్మని చంపిన నిజాన్ని చెప్పాడు. నీకు ఏ మందు పనిచేయడం లేదు, నీ అమ్మ నమ్మిన దేవుణ్ణి ప్రార్థించి చూడు. మీ అమ్మ ఆ దేవుణ్ణి నమ్ముతుందనే కోపంతోనే నేను చంపాను, కానీ అదే దేవుడు నువ్వు సహాయం చేస్తాడేమో ప్రార్థించు అని చెప్పడంతో నాన్న చెప్పిన విషయానికి బాధపడుతూ తల్లిని తలుచుకుంటూ గట్టిగా ప్రార్థిస్తుండగా